Hyderabad పోకిరీలు రెచ్చిపోతున్నారు. రోడ్ల మీద జనం వెళ్తూ ఉంటే వారిపై దాడులకు పాల్పడుతున్నారు. పోలీసులు హెచ్చరిస్తున్న సీసీ కెమెరాలు ఉన్న అమాయక జనాన్ని మాత్రం ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. తాజాగా అలాంటి ఘటనే Hyderabad మలక్పేటలో జరిగింది. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు పోకిరీలను గుర్తించే పనిలో పడ్డారు.
Hyderabad పోకిరీల బెడద ఎక్కువైంది. రోడ్డు మీద వెళ్లేవారిని ఇబ్బంది పెడుతున్న పోకిరీలు. తాజాగా మలక్పేట్లో పోకిరీలతో ఇబ్బంది పడ్డ యువతీ యువకుడు. మలక్పేట్లోని హిల్స్ గ్రౌండ్ వద్ద హయత్ నగర్కు చెందిన వంశీకృష్ణ అనే యువకుడు తనకు కాబోయే భార్యతో మాట్లాడుతున్నాడు. మార్చి పద్దెనిమిదిన రాత్రి ఏడు గంటల సమయంలో తమ కారు వద్ద మాట్లాడుతుండగా ఐదుగురు గుర్తు తెలియని యువకులు అక్కడికొచ్చారు. వారిని అసభ్యంగా హిందీలో తిట్టారు. పైగా కారులో కూర్చున్న వంశీకృష్ణ కాబోయే భార్యను బయటకు లాగేందుకు ప్రయత్నించారు. దీంతో హుటాహుటిన కారు అద్దాలు ఎక్కించేందుకు వంశీకృష్ణ ప్రయత్నించారు. కానీ కారు అద్దాలు తీయాలని గొడవ పెట్టుకున్నారు. కారు అద్దాలు పగలగొట్టారు. ఫలితంగా గొడవ జరుగుతుందని భావించిన వంశీకృష్ణ అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు కారు స్టార్ట్ చేశారు. అప్పటికే కారు బ్యానెట్పై కూర్చున్న యువకుడు దిగిపోయాడు. కానీ మరో యువకుడు కారు బ్యానెట్ పైకెక్కి హల్చల్ చేశాడు. భయభ్రాంతులకు గురైన వంశీకృష్ణ కొద్ది దూరం అలాగే వెళ్లారు. మిగతా యువకులు కారును వెంబడించారు. బ్యానెట్పై యువకుడు కూర్చోవడంతో ముందేమీ కనిపించగా రెండు బైకులను ఢీకొట్టాడు వంశీకృష్ణ. చివరకు కారు బ్యానెట్పై నుంచి యువకుడు దూకేసి పారిపోయాడు. అయితే వంశీకృష్ణ ఢీకొట్టిన బైకుల వ్యక్తులు మాత్రం అతన్ని పట్టుకున్నారు. పోలీసులకు అప్పగించారు. పోలీసులు వంశీకృష్ణపై యాక్సిడెంట్ కేసు నమోదు చేశారు. అయితే రోడ్డు ప్రమాదం జరగడానికి తనను వెంబడించి భయపెట్టిన యువకులే కారణమని వంశీకృష్ణ ఫిర్యాదు చేశారు. వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. సీసీ కెమెరాల ఆధారంగా వారిని గుర్తించి చట్టపరంగా కేసులు పెట్టాలని కోరారు. రాత్రైతే చాలు రోడ్ల మీదకొస్తూ జనాన్ని ఇబ్బంది పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. లేని పక్షంలో వారి ఆగడాలకు కొంతమంది అమాయకులు ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదముందంటున్నారు.